Varanasi అనేది ఆధ్యాత్మిక నగరం. ఇక్కడ ఉన్న అనేక పురాతన ఆలయాలు, పవిత్రతతో కూడిన ప్రాంతాలు ఉంటాయి. ఇక్కడ ప్రదేశాలు విశ్వవ్యాప్తంగా ఉన్న హిందువులకు ఎంతో ప్రత్యేకమైనవి. అందుకే వారణాసిలోని కాశీలో మరణించిన వారి అస్థికలు కలపడం లేదా అక్కడ ఖననం చేయడం చేస్తారు. అంత పవిత్రమైన ఈ నగరంలో ఒక ప్రత్యేకమైన బావి ఉంది. ఈ బావి మరణం గురించి ముందే చెప్తుంది. దీనికి సంబంధించిన విషయాలు చూద్దాం. సిద్ధేశ్వరి మందిర్ ప్రాంగణంలో చంద్రకూప్ అనే ఒక బావి చాలా ప్రత్యేకమైంది. ఈ బావి కేవలం నీటి ఆవశ్యకత కోసం కాదు, భవిష్యత్తు మరణాన్ని కూడా ముందే చెప్తుంది. పురాణాల ప్రకారం ఎవరైతే ఈ బావిలో ప్రతిబింబం చూడకపోతే ఆ వ్యక్తి రాబోయే ఆరు నెలల్లో మరణిస్తాడని అర్థం. అందుకే దీన్ని భవిష్యత్తు అంచనా వేసే బావి అని పిలుస్తారు. ఈ బావి పేరు చంద్రకూప్. చంద్ర అంటే చంద్రుడు, కూప్ అంటే బావి. హిందూ పురాణాల ప్రకారం చంద్రదేవుడు శివుడి భక్తుడిగా తపస్సు చేసిన తర్వాత శివుడి బావికి ప్రత్యేక శక్తులు ప్రసాదిస్తాడు. అందులో ప్రతిబింబం కనిపించకపోతే అది నొప్పి, రోగం లేదా మరణానికి సంకేతంగా భావిస్తారు. ఈ బావిలోకి చూస్తే మనస్సు, శరీరం, ఆత్మ శుద్ధి అవుతుందని స్థానికులు నమ్ముతారు. చంద్రకూప్ బావి వద్ద పౌర్ణమి, అమావాస్య రోజుల్లో ఎక్కువగా భక్తులు పూజలు చేస్తారు. ఈ బావి ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు భక్తులు ఈ ప్రదేశాన్ని సందర్శించవచ్చు. దీన్ని మరొక ఆసక్తికరమైన విశేషం ఏమిటంటే, వారణాసిలోని మణికర్ణిక ఘాట్కు ఈ బావి పూర్వకాలంలో ఒక సొరంగంతో అనుసంధానమై ఉందని స్థానికులు చెప్తారు. మీరెప్పుడైనా గనక వారణాసికి వెళ్తే ఈ బావిని దర్శించడం మాత్రం మర్చిపోకండి.